చికెన్ కూర మాత్రమే ఈజీగా చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే ఫిష్ కూడా ఇంత ఈజీనా అనుకుంటారు. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 1 అంగుళం అల్లం, 8 ఎల్లుల్లిపాయల్ని మెత్తగా దంచుకుని పక్కకు పెట్టుకోండి. కడాయిలోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం, వెల్లుల్లి, ఆనియన్ ముద్దతో 6 పచ్చిమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గించుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1.5 టీ స్పూన్ల దాకా కూడా ధనియాలు, జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకుని మరొకసారి అటు ఇటు కలిపేసుకుని 1.5 టీ స్పూన్ల దాకా కూడా ఉప్పు, అలానే 2.5 టీ స్పూన్ల దాకా కూడా కారాన్ని వేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇది కొంచెం ముద్దలా అవ్వడం కోసం జస్ట్ చాలా తక్కువ నీళ్ళు మాత్రమే పోసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండగా దీంట్లోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న 1 కేజీ పండుగప్ప చేప వేస్తున్నానండి. మూత పెట్టుకుని 5 నిమిషాలు మగ్గించుకోండి. దీన్ని ఇగిరే పెట్టుకుంటారు, లేదంటే ఫ్రై. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్న ఈ గ్లాస్తో మాత్రమే నీళ్ళు పోసుకోండి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు ఈ ఫిష్కి. ఇలా ములిగి ములగనట్టుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే చాలు. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. మిగతావన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. కలుపుకుంటున్నప్పుడు ఇలా కడాయిని మాత్రమే అటు ఇటు కుదుపుతూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండగా కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ని ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోండి. నచ్చితే లైక్ అండ్ ఫాలో.